అతను ఒక సాధారణ auto driver. కుటుంబ పోషణ నిమిత్తం గత 10 సంవత్సరాలుగా ఆటో తోలుతూ జీవనం సాగిస్తున్నాడు. కానీ చిన్ననాటి నుంచి క్రీడలపై తనకున్నటువంటి ఆసక్తితో 6 పదుల వయసులో కూడా యువకులతో సమానంగా తానేమీ తక్కువ కాదంటూ తగ్గేదేలే అన్నట్లుగా athletics పోటీల్లో సత్తా చాటుతూ విజయాలను సొంతం చేసుకుంటున్నాడు.
నా పేరు సి నారాయణ స్వామి, నంద్యాల జిల్లా కొచ్చేరు గ్రామము. నాకు ఈ చిన్నతనం నుండి అన్న కూడా ఈ sports అంటే మహా ఇష్టము. ఈ మాస్టర్స్ athletics నేను 2016 నుండి స్టార్ట్ చేశాను. అక్కడ నేను బాపట్ల, గుంటూరు స్టేట్ మీట్లు జరిగాయి. ఆ స్టేట్ మీట్లో కూడా నేను పతకాలు సాధించి నేషనల్స్ సెలెక్ట్ అయ్యాను. నేషనల్స్లో కూడా మంచి ప్రతిభ కనపరిచి పోల్ వాల్ట్లో గోల్డ్ మెడల్ ఒక సంవత్సరం కొట్టాను. రెండో సంవత్సరం వచ్చేసి సిల్వర్ మెడల్ కొట్టాను. కొట్టి అక్కడ నుండి నేను ఇంటర్నేషనల్ సెలెక్ట్ చేశారు. నా ఆర్థిక పరిస్థితి వల్ల నేను జీవనం వచ్చేసి నాది ఆటో తోలుకుంటాను. ఆటో తోలుతూ నేను కుటుంబాన్ని పోషించుకుంటూ ఇంటర్నేషనల్కి పోవడానికి నాకు అవకాశాలు వచ్చినాయి. స్విట్జర్లాండ్కి ఒకటి వచ్చింది, శ్రీలంకకు ఒకసారి వచ్చింది. నా ఆర్థిక వల్ల నేను పోలేకపోయినాను. ఈసారైనా ఎవరైనా చదువు హృదయం కలవారు, పెద్దవారు, ఈ sports గురించి అవగాహన ఉన్నవాళ్ళు, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, కేంద్ర ప్రభుత్వం అయితేనేమి నాకు ఆర్థికంగా సహాయం చేస్తే నేను మన రాష్ట్రానికి, నేను ఉన్న ఊరికి, మన దేశానికే పేరు తేవాలనే ఒక కాన్సెప్ట్తో ఈ sports ని మాస్టర్స్ athletics లో పాల్గొంటూ ఎన్నో విజయాలు సాధించుకొని వచ్చాను ఇంతవరకు.
ఉమ్మడి Kurnool జిల్లా డోన్ నియోజకవర్గం కొచ్చెరువు గ్రామానికి చెందిన సి నారాయణస్వామి కుటుంబ పోషణ నిమిత్తం ఆటో నడుపుతూ జీవనం సాగిస్తున్నాడు. అయితే చిన్ననాటి నుంచి క్రీడలపై తనకున్నటువంటి ఆసక్తితో ప్రస్తుతం 5 పదుల వయసులో కూడా athletics పోటీల్లో అద్భుత ప్రతిభ కనబరుస్తూ అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాడు.